తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో సమరసత సేవా ఫౌండేషన్ మండల కన్వీనర్ తలారి బాలశంకర్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ మండల కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా సహ సంయోజక్ దామోదర్ రెడ్డి, జిల్లా ధర్మ ప్రచారక్ శ్రీనివాసులు రెడ్డి, పాకాల సహ కన్వీనర్ హరినాథ్, మండల కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ సనాతన హైందవ ధర్మ పరిరక్షణ, దేవాలయాల సంస్కృతాంధ్ర భాష పరిరక్షణ కొరకు హిందూ యువ చైతన్యం కోసం మహాపాదయాత్ర సంకల్పించామన్నారు. ఆగస్టు 5న జరిగే యాత్రలో పూజ్య స్వామీజీ శ్రీ కమలానంద భారతీ స్వామి పాదయాత్ర నిర్వహిస్తారన్నారు. ప్రతి ఒక్కరూ పాదయాత్రలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
నమస్తే, నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నేను తిరుపతి జిల్లా సమరసత సేవా ఫౌండేషన్లో తిరుపతి జిల్లా ధర్మ ప్రచారకగా పనిచేస్తున్నాను. మన హిందూ ధర్మ పరిరక్షణ కోసం సంస్థని 2015 డిసెంబర్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో PVRK Prasad గారు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి మండలంలో హిందూ ధర్మం కోసం పాటుపడుతూ దేవాలయ నిర్మాణాలు జరుగుతూ వారం వారం భజన, ప్రతి నెల పౌర్ణమికి సామూహిక హారతి, ఏకాదశి రోజు నగర సంకీర్తన, సత్సంగం కార్యక్రమాలు నిర్వహిస్తూ మతం మారినటువంటి వారిని తిరిగి మన హిందూ ధర్మంలోకి తీసుకువస్తూ మన హిందూ ధర్మాన్ని కాపాడేందుకు ప్రయత్నిస్తూ ఉంటాము. ఈ పాకాల మండలంలో మండల కమిటీతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రేపు నెల 5వ తారీఖు నుంచి పూజ్య స్వామీజీ కమలానంద భారతి గారి పాదయాత్ర మన పాకాల మండలంలో ప్రారంభమవుతుంది. దాని యోజన నిమిత్తం ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఏ రోజు స్వామీజీ ఏ గ్రామంలో పర్యటన చేయాలి అనే వివరాలు ఈరోజు తీసుకోవడం జరిగింది. నమస్తే.